గౌరీదేవికి సారె సమర్పించిన ఏలేశ్వరం నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య. కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ నెయ్యిలిపేటలో నిర్వహిస్తున్న గౌరీదేవి ఉత్సవాల్లో భాగంగా ఏలేశ్వరం నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య గౌరీ సాంబశివులను దర్శించుకుని అమ్మవారికి సారె సమర్పించారు. అనంతరం కమిటీ సభ్యులతో ముచ్చటించి మత్స్యకార సంఘ అధ్యక్షులు, కార్యదర్శులు, ఆలయ కమిటీ సభ్యులని వివరాలు అడిగి తెలుసుకున్నారు. గౌరీ సాంబశివుల నిమజ్జన కార్యక్రమం డిసెంబర్ 14వ తేదీన జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అలమండ దుర్గాప్రసాద్, బూరెల సత్తిబాబు, చల్లా గణేష్, బోధ చిరంజీవి, బెల్లాన సీను, కడిమిశెట్టి వాసు, జామి ఆదినారాయణ, బూడి సూరిబాబు, తురోతు సత్యనారాయణ, ఆంబోతు రామారావు, తూరోతు గుర్రయ్య, గణపతి మరియు విశ్వహిందూ పరిషత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కార్తీక మాసం సందర్భంగా ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి 9వ వార్డు ఈ ఏరియాలో గత 40 సంవత్సరాల నుంచి కులాలకి మతాలకి అతీతంగా ఇక్కడ ఉన్నటువంటి వారంతా కూడా అగ్నికుల క్షత్రియులు, బీసీకి సంబంధించినటువంటి అన్ని కులాలు కూడా కలిపి ఒకే తాటి మీద నిలబడి గౌరీదేవి ఉత్సవాలు గత 40-50 సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇక్కడ చేసుకుంటూ వస్తున్నారు. ఇది నిజంగా గర్వించదగ్గ విషయం. ఈ ఏలేశ్వరం గ్రామంలోనే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడ ఎవరిని కూడా తోలనాడకుండా, తగ్గింపు అనేటువంటిది లేకుండా అందరినీ గౌరవంగా పిలుస్తూ సక్రమంగా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి సంఘ పెద్దలకు, గౌరీదేవి సంఘ నాయకులకు అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ కార్తీక మాసంలో అమ్మవారికి మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి మనం అనుకుంటూ విశ్వ హిందూ పరిషత్తు అవనివ్వండి, గ్రామంలో ఉన్నటువంటి నాయకులు అవనివ్వండి, అందరూ కలిసికట్టుగా ఇక్కడ సారీ అనేటటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఇక్కడ మనం మహిళలందరూ నగర పంచాయతీ చైర్పర్సన్ యొక్క సమక్షంలో అందరూ కలిపి ఇక్కడ సారి అనేటువంటి కార్యక్రమం తీసుకొచ్చి ఇక్కడ చేశారు. అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, గృహిణులందరూ కూడా పసుపు కుంకుమను కూడా పంచిపెట్టి గౌరీదేవి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడా జరగనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. సంప్రదాయబద్ధంగా జరుగుతుంది తప్ప వేరే ఉద్దేశాలు ఏం కావు. ఇక్కడ ఉన్నటువంటి అందరు వ్యక్తులు ఈ ఉత్సవాన్ని మరి ఏ తారీఖు నిర్ణయించారో కమిటీ పెద్దలందరూ ఆ రోజున అందరూ కూడా కలిసికట్టుగా గ్రామస్తులందరూ ఇక్కడికి ఇచ్చేసి అమ్మవారిని జయప్రదంగా పరమశివుణ్ణి కూడా మనందరూ కూడా ఊరేగించి ఆ కార్యక్రమాన్ని జయప్రదం క్షత్రియులు కానీ వేవర్స్ కానీ అందరూ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి అందరూ అనేక రకాలుగా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి సంఘ పెద్దలందరూ నిర్ణయించుకుని ఈ కార్యక్రమానికి మమ్మల్ని సాదరంగా ఆహ్వానించినందుకు ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి 50 మంది ప్రజానీకానికి, పెద్దలకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you.
అలాగే అలాగే తీసుకోండి.
Start చేయి.